గురువుగారు, ఈ జూలై నెలలో Makara Rasi వారి జాతక ఫలం ఏ విధంగా ఉండబోతుందో మీ చిలక జ్యోతిషం ప్రకారం తెలియచేయండి.
జానకిరామ్ని అడిగి చూద్దామండి.
ఓకే.
Makara Rasi వారి జాతకానికి చాలా వరకు అనుకూలం ఉన్నదండి. వారి పేరు మీద ఎల్నాటి శని ప్రభావం నడుస్తున్నా కానీ మాత్రం వారికి Makara Rasi వారికి అధిపతి శనేశ్వరుడు కాబట్టి మంచి జరిగే అవకాశం ఉంది. కానీ చెడు జరిగే అవకాశం ఎంత ఉన్నా కానీ మాత్రం వారికి అంత నష్టం రాదండి. ఒక రకంగా నష్టం వచ్చినా కానీ ఇంకో రకంగా మంచి ఫలితం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ముప్పై రెండు సంవత్సరాల నుంచి నలభై ఐదు లోపల ఉన్న వారికి ఇబ్బందులు తప్పవండి Makara Rasi వారికి. కానీ ఇరవై నుంచి ముప్పై లోపల వయసు ఉన్న వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం నలభై రెండు నుంచి పడితే మాత్రం యాభై అరవై సంవత్సరాలు ఉన్న వరకు కలిసి వస్తుందండి. చాలామంది ఎల్నాటి శని ప్రభావం అంటే చాలా పెద్ద ఏదో ఒక ఇబ్బంది వచ్చింది అనుకుంటారు. కానీ ఎల్నాటి శని ప్రభావం మంచి జరిగే అవకాశం ఉంటుంది, చెడు జరిగే అవకాశం ఉంటుంది. జీవితాన్ని ఎన్ని ఇబ్బందులు పెట్టైనా సరే ఒక దారికి తెచ్చే అవకాశం ఉంటుందండి. అన్ని గ్రహాల్లో కంటే మాత్రం శని గ్రహం మాత్రం చాలా వరకు ధర్మబద్ధంగా నడుస్తుందండి. దేవుళ్ళకైనా మనుషులకైనా ఎవరికైనా సరే ఆ గ్రహ బలమే అట్లా. కాకపోతే ఏ పని అయినా మాత్రం నిదానంగా నిదానంగా అవుతూనే ఉంటుంది. ఈ రాశి వారి జాతకానికి చూడాలంటే Makara Rasi వారికి ధనిష్టా నక్షత్రం వారికి ఇబ్బంది ఉండదండి, కలిసి వస్తుంది. ఉత్తరాషాఢ నక్షత్రం ఉన్న వారికి ఇబ్బందులు తప్పవు. సూర్యుడు అధిపతి, ఎందుకంటే సూర్యుడికి శనేశ్వరునికి పడదు కాబట్టి ఇబ్బందులు తప్పవు. రక్త సంబంధికులతో అయిన వారితో, అలాగే దాయుదులు అంటారు, పాలోళ్ళు అంటారు, అటువంటి వారితో ఇబ్బందులు తప్పవు. స్త్రీ పీడ కూడా తప్పదు వారికి. స్త్రీలతో వారు విరోధం తెచ్చుకోవడం కానీ, లేదా వాళ్ళ టైం బాగాలేకుండా స్త్రీలే వీరితో విరోధం పడటం కానీ ఇలాంటి సంఘటనలు జరిగే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
అలాగే ఈ రాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం ముఖ్యంగా ధనిష్టా నక్షత్రం వారికి మాత్రం శుభయోగం ఉంటుంది. అని Makara Rasi వారి లక్షణం ఏంటంటే మాత్రం మకర స్వభావం ఉంటుందండి. మొసలి పట్టు, పట్టిన పట్టు వదలరు. ఒక పని అనుకున్నారంటే సాధించేదాకా వదిలిపెట్టరు. తల తాకట్టు పెట్టైనా సరే ఒక పని సాధించే వరకు వదిలిపెట్టరు. పని రాక్షసులు ఈ రాశివారు. పని చేయరు సామాన్యంగా, చేసినంటే పని రాక్షసులు.